ఓం నమః శివాయ. ఈరోజు మనము పెరియ పురాణంలో భక్తుల కథలు చూస్తున్నాం కదా. ఆ భక్తుల్లో ఒకరైన గుగ్గులు కలసనాయనార్ గురించి చెప్పుకుందాం. చెప్తున్నారు, భక్తిలో ఎన్నో రకాలు ఉన్నాయంట. అయితే ఎలా చేసినా సరే స్వామివారు ఎప్పుడు అంగీకరిస్తారంటే అందులో చిత్తశుద్ధి ఉంటే గనుక అంటున్నారు. అందుకని మనం ఇక్కడ చూస్తున్నాం కదా, రకరకాల మంది భక్తులు ఉన్నారు. అందరి భక్తి ఒకే రకంగా ఏమి చేయడం లేదు కదా. వాళ్ళే ఎలాగ వాళ్ళకి ఇష్టమో అలా చేస్తున్నారు. కానీ అందులో ఒక చిత్తశుద్ధి ఉంది, నిర్మలమైన మనస్సు ఉంది. అప్పుడు మాత్రమే స్వామి వాటిని అంగీకరిస్తున్నారు, స్వీకరిస్తున్నారు. సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి అన్న చందంగా ఏ విధంగా అయినా సరే మనం పరమేశ్వరుని కొలుచుకున్నా అందులో చిత్తశుద్ధి ఉంటే చాలు అని ఆయన దాన్ని స్వీకరిస్తారు అని చెప్తున్నారనమాట. అంతేకాదట, ఆయన అభయమిస్తారు, ఆదరిస్తారు కూడాను. అయితే చోళ దేశంలో తిరుక్కడపూరు అనే ఒక చిన్న గ్రామం ఉందంట. అది చాలా అందంగా ఉంటుందంట. అక్కడ నీటికి కానీ ఆహారానికి కానీ ఎటువంటి కొరత అది ఏం లేవన్నమాట. అక్కడ చెరువుల్లో కూడా ఎప్పుడు నీరు పారుతూనే ఉండేదంట. అంటే అన్ అక్కడ ఉన్న పంట పైర్లన్నీ ఎప్పుడు పచ్చగా ఉంటూ ఉండేవన్నమాట. అలాంటి చోట లోకమంతా కూడా సుఖ సంతోషాలతో నిండి ఉండాలని ఆ గ్రామంలో ఉన్న వాళ్ళు ఎప్పుడూ యజ్ఞాలు యాగాలు చేస్తూ ఉంటారంట. అక్కడెప్పుడును షట్కర్మలు అంటే యజనము, యాజనము, అధ్యయనము, అధ్యాపనము, దానము, ప్రతిగ్రహణం ఇవి చేస్తూ చేయించడంతో అక్కడ వాళ్ళందరూ సిద్ధహస్తులంట. అక్కడ స్త్రీలు కూడా చాలా అందంగాను వినయంగాను ఉండేవాళ్ళంట. అయితే పొలంలో పనిచేసే మహిళలు ఎప్పుడూ శ్రమ తెలియకుండా కూని రాగాలు తీసుకుంటూ మరోవైపేమో విప్రోత్తములేమో సామగానాన్ని గానం చేస్తూ ఉంటారట. ఈ గ్రామం అంతా హాయిగా ఉండడానికి అక్కడ నెలకొన్న జగద్రక్షకుడైన అమృత ఘటేశ్వరుడే కారణం అని చెప్పి ఆ ఊరి వాళ్ళు నమ్మకం అంట. ఇక్కడ అమ్మవారి పేరు అభిరామి అమ్మన్. ఆ కారణంగా ఆ దేశరాజు గారు ఆగ్రహం చవి చూసిన అభిరామ పట్టారనే భక్తుని రక్షించడానికని అమ్మవారు అమ్మవాసి నిశిని పున్నమిరేయిగా మార్చి అపారమైన కరుణా సముద్రాన్ని కురిపించారట. ఒకరోజు ఈ అభిరామ భట్టారనే ఆ భక్తుడు అమ్మవారి ఆలయంలో ఆయన తదేకంగా ధ్యానంలో మునిగిపోయి ఉన్నారు. ఆయన చుట్టుప్రక్కల ఏం జరుగుతుందని ఆయనకు తెలియదు, అంతర్ముఖమైపోయి ఉన్నారు. అయితే అక్కడ ఉన్న ఆ రాజుగారు అక్కడికి వచ్చారట ఆలయాన్ని చూడటానికి అని చెప్పి. వచ్చినప్పుడు అందరూ లెగిసి నుంచుంటారు, ఆయనకి వినయంగా నమస్కారాలు అవి చేస్తూ ఉంటారు కదా, అందరూ అలా చేస్తున్నారు. కానీ ఈయన దగ్గరకు వచ్చేసరికి ఈయనకి అసలు స్పృహలోనే లేరు. అక్కడ రాజుగారు వచ్చారని కానీ ఆయనకి ఏదో నమస్కారం చెప్పాలని కానీ అలా ఏమీ లేకుండా ఆయన పని ఆయన చేసుకుంటూ ఆయన ధ్యానంలో ఆయన ఉండిపోయారనమాట. అది చూసి రాజుకి చాలా కోపం వచ్చిందంట. అదేదో నన్ను అవమానించడానికి ఇతను చేస్తున్నాడా అన్నట్టు ఆయన ఫీల్ అయ్యారనమాట.
అయితే ఏదో రకంగా అతన్ని ధ్యానంలోకి బయటికి తీసుకురావాలని చెప్పేసి రాజుగారు అంటారంట, అతన్ని ఒకసారి తట్టి లేపండి అని. అప్పుడు లేపితే అప్పుడు రాజుగారు అడిగారంట, ఈరోజు తిథి ఏంటి అని. అంటే ఆయన అసలు ఏమీ ఆలోచించలేదు, ఊరికి అలాగా ఈరోజు పౌర్ణమి అని చెప్పారట. ఆయనకు తెలుసు రాజుగారికి ఈరోజు పౌర్ణమి కాదు అమావాస్య అని. మరి ఇతను ఏంటి పౌర్ణమి అని చెప్తున్నాడు అంటే ఏదో ఇంకా నన్ను అవమానించడానికి, నన్ను ఏదో తక్కువ చేయడానికి ఇతను ఎలా ప్రవర్తిస్తున్నాడా అని చెప్పేసి ఆయనకి ఇంకా ఇంకా కోపం పెరిగిపోయిందట. అయితే రాజుగారు అన్నారంట, అవునా ఈరోజు పౌర్ణమా, అయితే నువ్వు ఖచ్చితంగా నిరూపించగలవా అంటే రాత్రికి అమావాస్య అయితే చంద్రుడు కనిపించడు కదా, పౌర్ణమి అయితే చంద్రుడు కనిపిస్తాడు. సో ఈరోజు పౌర్ణమి అయితే చంద్రుని చూపించి నువ్వు అలా చెప్పగలవా అని చెప్పేసి అడిగారు. అడిగితే అప్పటికే మిగిలిన పూజారులకి తెలుసు కదా, ఈయన పాపం భక్తుడు, ఈయన ఏదో ధ్యానంలో ఉన్నాడు, ఏదో బై మిస్టేక్ అలా చెప్పినట్టున్నాడు అని చెప్పేసి, అయ్యో ఈరోజు అమావాస్య నువ్వు పౌర్ణమి ఎందుకు చెప్పావు అని ఏదో చెప్పబోతుంటే ఆయన ఏమంటారంటే, ఏమో అమ్మవారు ఎందుకు అలా చెప్పించారో నాతోను, పౌర్ణమి అని అమ్మ చెప్పించారు, నేను చెప్పాను, ఇందులో నేను పెద్ద కంగారు పడ్డానికి ఏముంది అని చెప్పేసి ఆయన మళ్ళా ప్రశాంతంగా కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఉన్నారట. అయితే కాస్త పొద్దుగూగింది. ఆ తర్వాత ఇంకా అంత చీకటి అయిపోతూ ఉంటుంది కదా అమావాస్య రోజు కాబట్టి, చంద్రుడు అనేది కొంత కూడా ఉండరు కాబట్టి బాగా చీకటి అయిపోయిందంట. అయితే అమ్మవారు మాత్రం ఇతను చెప్పిన ఆన్సర్కి ఆమె చాలా ఆశ్చర్యపడ్డారంట. ఎంత నమ్మకము, ఏమో అమ్మవారు చెప్పించారు, అమ్మ చూసుకుంటారులే అన్నారు. అంటే ఎంత నమ్మకం అని చెప్పి అమ్మకి చాలా ముచ్చటేసి ఏం చేశారట, ఇతను ఏది చెప్పాడో అదే నిజం చేయాలని చెప్పేసి అమ్మకున్న ఆ ముక్కుకి ముక్కరు ఉంటుంది కదా, అది తీసి అలా ఆకాశంలో విసిరారంట. ఎప్పుడైతే అలా ఆకాశంలో విసిరారో అవి ఒక్క చందమామ కాదు, వేయి పున్నమి చందమామలు ఒకేసారి ప్రకాశిస్తే ఎలా ఉంటాయి, అంతలాగా ఆకాశం అంతా మెరిసిపోతూ కనబడిందంట. ఆ దృశ్యాన్ని చూసేసరికి రాజుగారు అసలు నివ్వెరపోయారన్నమాట. వెంటనే రాజుగారికి తెలిసింది ఆయన ఎంత తప్పు చేస్తున్నాడో. అతను చూస్తే భట్టారేమో చాలా గొప్ప భక్తుడు, ఆ భక్తుడు అనే విషయం నాకు అర్థం కాక ఏదో నన్ను అవమానిస్తున్నాడేమో అనుకుని అతన్ని అలాగా నేను కష్టపెట్టాను అని చెప్పేసి వెంటనే వెళ్ళి అతని కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతారనమాట. అడిగితే అప్పుడు భట్టారు గారు అంటారు, ఇందులో నా గొప్పతనం ఏముంది, అలా చెప్పించారు అమ్మవారే, అలా కాదని చేయించారు అమ్మవారే, ఏం చేసినా అమ్మే చేశారు కదా, నాకు సంబంధం ఏం లేదు, ఎందుకు మీరు మీ మీ పనులు చేసుకోండి వెళ్ళిపోండి అని చెప్పేసి అందరిని అనేసి ఆయన అసలు ఆయనకి ఏది పట్టనట్టుగా ఆయన మళ్ళీ ఆయన ధ్యానం ఆయన చేసుకుంటూ కూర్చున్నారనమాట. అప్పుడు రాజుగారికి మిగిలిన జనాలకి ఈయన భక్తిలో ఎంత పైకి ఉన్నారో ఆయన స్థాయి ఏంటో అనేది జనాలకి తెలిసిందనమాట. ఇది జరి ఇలాగ జరిపించిన అమ్మవారు అక్కడున్న అభిరామాదేవి అమ్మవారు అనమాట.
ఇక్కడున్న శివలింగాన్ని అమృత ఘటేశ్వరుడు అంటున్నారు కదా. అలా ఎందుకన్నారంటే ఒకట ఒక సమయంలోనంట దేవతలు అందరూ అమృత కలశాలను పట్టుకుని వచ్చారంట. వచ్చి ఇక్కడ లింగానికి అభిషేకం చేద్దామని అనుకున్నారు. అభిషేకం చేసే ముందు వాళ్ళు స్నానానికి వెళుతూ ఆ అమృత కలశాలని ఒక దగ్గర పెట్టి వాళ్ళు నదిలోకి దిగి ఆ స్నానం అది చేసి వచ్చి మళ్ళా ఆ కలశాలను తీద్దామని ప్రయత్నం చేస్తే అవి ఏమీ కలశాల పైకి రాలేదు. సరే, అవి ఒక లింగంగా మారిపోయాయంట. అందుకని ఆ లింగాన్ని ఏమంటున్నారు ఇక్కడ, అమృత ఘటేశ్వరుడు అని అంటున్నారు అనమాట. అయితే మార్కండేయుడు గురించి మనకు తెలుసు కదా, ఆయన ఆయుష్ తక్కువ ఉందని తెలిసి తపస్సు చేస్తారు కదా. ఆ తపస్సు చేసింది ఎక్కడ అంటే ఈ అమృత ఘటేశ్వర్ దగ్గరే అంట. ఎప్పుడైతే యముడు వచ్చాడో భయపడి ఆ అమృత ఘటేశ్వరుని గట్టిగా పట్టుకుంటే ఆ యముడిని శివుడు వచ్చి శిక్షిస్తారు, ఈయనకి ఆయుష్ని పెంచుతారు కదా. ఈ ఇది జరిగిన ఘటన ఇక్కడే జరిగింది అని చెప్తున్నారు. అలాంటి అయ్యవారు అమ్మవారు ఉన్న ఆ ప్రదేశంలో ఇంకొక మహాశివ భక్తుడు అక్కడ జన్మించాడంట. ఆయన పేరేంటంటే గుగ్గులు కలిసిన ఆయనారు. అయితే మనం చెప్పుకున్నట్టు ఒక్కొక్కళ్ళ భక్తి ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా. అలాగా ఈయనకి స్వామివారికి ఎప్పుడు గుగ్గిలం వేసి ఆ ధూపం చూపించడం అంటే మహా ఇష్టం అనమాట. అందుకని ఈయన ఏం చేసేవారు, ఎప్పుడు స్వామివారికి ధూపం వేస్తూ ఉండేవారు, ఆ గుగ్గిలాన్ని వేస్తూ ఉండేవారు. అందుకని ఈయన పేరే గుగ్గిల నాయనారు అని పేరు వచ్చేసింది అనమాట. ఆయన ఎంతలా గుగ్గిలం వేస్తూ ఉండేవారంటే ఎప్పుడూ ఒక చిన్న కొంపటిని అగ్ని గుగ్గిలం ఇవన్నీ ఆయన చేత్తో పట్టుకుని తిరిగేవారంట. కేవలము ఆయన ఏదో నిద్ర పడుకునేటప్పుడు ఆ లేచి కాలకృత్యాలు చూసుకునే వరకు కాదేమో కానీ ఆ తర్వాత ఎప్పుడు చూసినా ఆ చిన్న కుంపటి అది పెట్టుకొని అందులో గుగ్గిలం వేసి స్వామివారికి చెల్లించడం. అలాగ ఆ గుగ్గిలంలో ఆ స్వామివారికి చాలా ఇష్టము, ఆయన శివుడు చాలా ఆనందపడుతున్నాడు అని చెప్పేసి ఈయన అలా అలా అదే భక్తిగా ఆయన రాణిస్తూ ఉండేవారు అనమాట. అయితే స్వామివారికి నచ్చందేముంది, భక్తులు నిర్మల మనసుతో ఏం చేసినా స్వామివారికి ఇష్టమే కదా. అలాగే ఈయన ఈ రకంగా చేస్తే ఇది కూడా స్వామివారికి బాగా నచ్చింది. అయితే ఆయన ఏం చేయాలనుకుంటారు, ఇలాంటి భక్తులు ప్రపంచానికి కూడా చూపించాలనుకుంటారు. అలాంటి వాళ్ళని చూస్తేనే మనకు అర్థమవుతుంది, ఆహా భక్తి చేయాలంటే ఏదో పెద్ద పెద్ద ధనవంతులు అయిపోలే, ఇంకోటి ఇంకోటి ఏం అవసరం లేదు. మనసు నిర్మలంగా ఉండి చిత్తశుద్ధితో ఉంటే భగవంతుడు ఖచ్చితంగా మనం పొందగలమని మనకి రుజువు చేయడం కోసమని స్వామివారు చిన్న చిన్న లీలలు చేస్తూ ఉంటారనమాట. అయితే ఏదైనా అంతే కదా, కూర్చుని తింటే కొండలు కరుగుతాయంటారు. అలాగా ఈ గుగ్గిలాన్ని ఆయన ఇంకా పొద్దునుంచి రాత్రి వరకు అలా వేస్తూనే ఉన్నారు. మరి ధనంతోనే కొనాలి కదా. ఆయన దగ్గర ఉన్న ధనము నెమ్మది నెమ్మది నెమ్మదిగా కరిగిపోవడం మొదలుపెట్టిందంట. ఆఖరికి ఏ ఎలాంటి స్థితి వచ్చిందంటే ఆయన దగ్గర డబ్బులు లేకపోతే వేరే వాళ్ళన్నా సరే ఏదో కాస్త ధనం అడగడము, మళ్ళీ గుగ్గిలం కొనుక్కోవడము, మళ్ళీ స్వామివారికి ఆ ధూపం వేసి చూపించడము, ఇలాగా ఆయన రోజులు జరుగుతూ ఉన్నాయంట.
అయితే శివయ్య చూస్తున్నారు, ఏంటి అక్కడ డబ్బు లేకపోతే వేరే వాళ్ళనన్నా అడిగి ఆయన ఆ గుగ్గిలం వేస్తున్నాడే కానీ ఆయన మాత్రం ఆగడం లేదు. ఆయన నెమ్మది నెమ్మదిగా ఇంకా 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 ఎంత కటిక దరిద్రం చూపిస్తున్నారంటే కనీసం వాళ్ళకి తిండి కూడా లేదట. వాళ్ళ భార్య పిల్లలు పిల్లలు కూడా పస్తులతో ఉన్నారట, వాళ్ళు నకనకలాడిపోతున్నారు. అయినా సరే దానికన్నా ఈ గుగ్గిలానికి ఎలాగో ఒకలా ఎలా సంపాదించాలి, గుగ్గిలం ఎలా వేయాలి, దీని మీదే ఈయన ఆలోచన పోతూ ఉంది. అయితే అదృష్టవశాత్తు ఇతన్ని భార్య కూడా పాపం చాలా శివభక్తితో ఉండేదన్నమాట. అయితే ఆవిడ అనుకున్నదంట, ఆవిడకి ఇంకా ఏం మిగిలిందంటే కేవలం మంగళసూత్రం ఒక్కటే మెడలో మిగిలిందనమాట. ఇంకా మిగిలినవన్నీ ఆరతిలాగా అయిపోయినాయి. ఇంకా ఏం చేయాలనుకుని సరే శివుడినే నమ్ముకున్నాము, శివభక్తి కోసము మనం ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి సూత్రాలు మారిస్తే తప్పులేదులే అని చెప్పేసి ఒక పసుపు కొమ్మును కట్టుకొని ఈ సూత్రాలని ఇచ్చేసి, ఇది అమ్మి మీరు కాస్త ఏమన్నా తీసుకొని రండి, పిల్లలకి అది తినడానికి ఏమన్నా మనం తయారు చేసి ఇవ్వచ్చు అని చెప్పేసి ఆ భర్తకి ఆ మంగళసూత్రాన్ని ఇచ్చి పంపిస్తుంది అనమాట. అయితే ఈయనకి అదేదో వెళ్ళి బియ్యం కొనాలి, లేకపోతే ఆ పిల్లలకి ఏవో తిండి వస్తువులు తేవాలి అనడం కన్నా అమ్మయ్య ధనం చేతికి వచ్చేసింది, అయితే కావాల్సినంత గుగ్గిలం స్వామివారికి నేను వేయొచ్చు అనమాట అని చెప్పి ఆయనకి ఫస్ట్ గుర్తొచ్చింది ఏంటి, గుగ్గిలం. ముందు అది కొనడానికి అమ్మయ్య ఈరోజు నా దగ్గర మంచి ధనం ఉన్నది కొనేసుకోవచ్చు కదా అని ఆనందపడిపోయి ఆయన బయటికి వెళ్ళాడు. ఇలా వెళ్తూ ఉండగానే కరెక్ట్గా ఒక వర్తకుడు గుగ్గిలం అమ్ముకుంటూ వస్తున్నారంట. ఎవరు అంటే ఆ పరమశివుడే అనమాట. ఆ గుగ్గిలం అమ్ముకుంటూ ఎదురుపడ్డాడంట. ఇంకా ఈయనకి ఇంకా ఆనందం అయిపోయింది. గుగ్గిలం కొనడానికి ఎక్కడికో వెళ్ళాలి అనుకున్నారు, లేకపోతే కాసింత ఏదో బియ్యం కొని ఇది కూడా కొందరేమో, కానీ ఇవన్నీ జరగకముందునే శివుడు గుగ్గిలాన్ని వేసుకొని ఎదురుపడ్డారనమాట. అయితే ఇంకా ఆ సూత్రాలన్నీ ఆ ఈశ్వరుడికి ఇచ్చేసి, లేకపోతే ఆ వర్తకుడికి ఇచ్చేసి ఆయన దగ్గర ఉన్న గుగ్గిలం అంతా తీసుకొని మహదానందపడిపోయాడు. ఎందుకంటే మరి సూత్రాల కంటే ఎక్కువ గుగ్గిలం వస్తుంది కదా. మొత్తం ఆ మూటలన్నీ తీసుకొని వెళ్ళిపోయి ఒక శివాలయంలో కూర్చొని మొత్తం అంతా దాన్ని ఒక్కసారి ధూపం కింద చేసేసి మహదానంద పడిపోయి ఆయన ధ్యానంలోకి మునిగిపోయాడు అనమాట. అయితే వాళ్ళ ఆవిడ మాత్రం ఇంట్లో ఎదురు చూస్తూ ఉంది. ఆవిడ ఇదేంటి ఇచ్చి పంపించాం కదా, ఇంకా ధాన్యమది తీసుకురాలేదు, ఏమి వండడానికి లేదు, పిల్లలు పెట్టడానికి లేదు అని ఆమె పాపం బాధపడుతూ ఉందట. ఇంకా ఆమె చేసేది ఏమీ లేక ఇంకా శివుడినే ప్రార్థిస్తూ, స్వామి ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో తీయని మంగళసూత్రాన్ని కూడా నేను అమ్మడానికి ఇచ్చేసాను, ఏదో నా పిల్లల ఆకలన్నా తీరుతుంది కదా అని, కనీసం మా పిల్లల ఆకలి తీరలేదు, నా భర్త ఎక్కడికి వెళ్ళాడు అతను కూడా రాలేదు, మా కష్టాలు ఏ మాత్రము తీరడం లేదు స్వామి నన్ను కనికరించు అని చెప్పేసి ఆమె అలా ఏడుస్తూ ఏడుస్తూ సమసిల్లిపోయిందంట. పిల్లలు కూడా ఆకలితో వాళ్ళు అలాగా సమసిల్లిపోయారు. ఈ గుగ్గిలంలో ఉండిపోయి అతను ధ్యానంలో ఉండిపోయాడు. వీళ్ళందరి స్థితి చూసేసరికి శివుడికి ఇంకా చాలా కనికరం వచ్చిందంట. ఎవరికి ఇంత కష్టం వస్తున్నా సరే స్వామి నువ్వు ఇలా చేసావేంటి అని అడగడం లేదు, అందరూ ఇంకా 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 ప్రేమగానే ఆ స్వామి కాళ్ళు పట్టుకుంటున్నారు. ఇంకా అప్పుడు శివయ్య వీళ్ళకి అప్పుడు ఆ పరమేశ్వరుడు చాలా సంబరపడిపోయాడంట. వెంటనే ఆయన కుబేరుని పిలిచారంట. పిలిచి నాయనారింట్లో చాలినంత ఆహారము, ధనము, బంగారము అన్నీ అందించేసిరా అని చెప్పి ఆయన ఆదేశిస్తారనమాట. అయితే ఇవన్నీ ఏం జరుగుతున్నా ఆమె పాపం అలిసిపోయి ఆమె సమస్యలపై ఉంది కాబట్టి ఇంట్లో ఇంత ధనం ధాన్యం అన్నీ వచ్చినా సరే ఆమెకేం తెలియడం లేదు. అయితే ఆమెకి ఆ కలలోనే ఆ ప్రభు కనిపించారట. కనిపించి శివుడు చెప్తారు, అమ్మ మీ భక్తికి చాలా నాకు ఆనందం వేసింది, అందుకని ఇప్పటి నుంచి మీకు ఎటువంటి కష్టాలు ఉండవు, అన్ని సౌభాగ్యాలు మీకు ఉంటాయి, నేను మిమ్మల్ని పూర్తిగా అనుగ్రహిస్తున్నానని చెప్పి ఆయన మాయమైపోతారు. ఆమె వెంటనే ఉలిక్కిపడి లెగుస్తుంది. ఇదేంటి కళ నిజమా అని చూసేసరికి నిజంగా ఇంటి నిండా ధనం ధాన్యం అన్నీ ఉన్నాయి. ఇంకా మహదానంద పడిపోతుంది. శివుడు నిజంగానే నన్ను కటాక్షించాడు మమ్మల్ని అని చెప్పేసి పాపం పిల్లలు ఎంతో ఆకలితో ఉన్నారు కదా, గబగబా వంట చేసి ఆ పిల్లలకి పెట్టి మళ్ళీ ఆ భర్త ఎక్కడికి వెళ్ళారు ఇంకా రాలేదేంటి అని చెప్పేసి పాపం ఆ భర్త కోసం ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ నాయనారు కూడా ఆ గుగ్గులంలో ఆ ఆనందంలో ఆ ధ్యానంలో మునిగిపోయి ఉన్నాడే తప్పితే అతను కూడా ఎంతకాలం నుంచో తిండి తిప్పలు లేకుండా ఉన్నాడు కదా, అయినా సరే అవన్నీ పట్టించుకోకుండా అతన్ని అంతర్ముఖంలో అతను ఉన్నాడు. అతనికి కూడా శివుడు కనిపించి, నువ్వు చేసింది చాలయ్యా, ఇప్పటి వరకు ఎంతో భక్తితోనో ఉన్నావు, కానీ అంత ఆకలితో ఉన్నావు కదా, ఇంటికి వెళ్ళి కాసింత అన్నం తినిరా అని చెప్పి శివుడు అంటాడు. వెంటనే నేను కూడా ఉలిక్కిపడి చూస్తారు ఏమైందా అని. సరే స్వామి వారిని అనుకుని ఇంటికి వెళ్ళగానే అతనికి ఆశ్చర్యం వేస్తుంది, ఏంటి ఇది నా ఇల్లేనా, ఇంట్లో పాపం ఎప్పుడు ఒక ధాన్యం గింజ కూడా లేదు కదా, అలాంటి ఇల్లు అంతా ఎంచక్క ధనము ధాన్యం బంగారం అన్నీ ఉన్నాయి. పాపం వాళ్ళ ఆవిడ కూడా శుభ్రంగా వంట అది చేసి ఉంచింది కదా, అది చూసి అతనికి మహదానందం కలుగుతుంది అనమాట. అయితే వాళ్ళ భార్య చెప్తుంది అనమాట, ఇలా జరిగింది, నేను సొమసిల్లి పడిపోతే ఆ స్వామివారు నా కల్లోకి వచ్చారు, ఇలా ధనధాన్యం అంతా ఆ స్వామివారే మనకి అనుగ్రహించారని చెప్తే ఈయన మహదానంద పడిపోతాడు. కాకపోతే మళ్ళీ అంటాడు, ఇది ఏమైతే మనకి ఉన్నదో అదంతా శివుని వల్లనే వచ్చింది కాబట్టి శివునిదే, మంది అని కాదు. కాకపోతే అది ఎలాగా మనం ఉపయోగించాలి అనేది ఆలోచించాల్సిన విషయం అని శివుడికే కాకుండా శివ భక్తులకు కూడా ఎప్పటికప్పుడు ఈయన భోజనాలు అవి చేసి భోజనం అది వడ్డిస్తూ ఉండేవాళ్ళు. అలాగే కాకుండా ఇంకా శివక్షేత్రాన్ని కూడా తిరగాలని ఆయన అనుకునేవాడు అనమాట. ఆయన శివుని కటాక్షం వలన వేరే వేరే ప్రదేశాలకు కూడా ఆయన శివ దర్శనం కోసం వెళ్తూ ఉంటారు. అలా వెళ్తున్నప్పుడే ఒకసారి తిరుప్పనందాడు దేవాలయాన్ని కూడా సందర్శించాలనుకుని అక్కడికి అతను సతీ సమేతుడు భార్య పిల్లల్ని అందరినీ తీసుకొని వెళ్తారనమాట. అక్కడ అరుణ సతీశుడు అనే స్వామివారు కొలువై ఉన్నారంట.
మనము శివుడు కేవలం ఏదో భక్తులకి దేవతలకి వాళ్ళ భక్తికే ఆయన సంతోషిస్తారా అంటే అలా కాదు. రాక్షసులకు కూడా వాళ్ళు కూడా పూర్తి భక్తితో చేస్తే వాళ్ళకి కూడా ఆయన కృప చూపిస్తారని చెప్పడానికి ఇక్కడ ఇంకొక కథ జరిగింది, అది చెప్తున్నారు. ఏమని, ఒక తాటక అని ఒక రాక్షసు ఉండేదంట. ఆవిడేమో ఆవిడకి ఎందుకో కొడుకు కావాలనిపించింది, అందుకని రోజు ఆ పరమేశ్వరుని వచ్చి పూజిస్తూ ఉండేదంట. పూజించేటప్పుడే రోజు పూలదండలు తీసుకొచ్చి ఆయనకు వేస్తూ ఉండేది. ఒకరోజు ఆమె అలా పూలదండ వేద్దాం అనుకునేసరికి ఆమె వస్త్రం జారిపోతుందంట. అందుకని ఆమె ఏం చేసింది, ఇలా మోచే మోచేతులతో ఇలా ఆ వస్త్రాన్ని గట్టిగా పట్టుకుంది. పట్టుకోవడం వలన ఎంత వంగి వేసినా ఆ చేతులు ఆ శివలింగం వరకు వెళ్ళట్లేదన్నమాట. వెళ్ళకపోతే పాపం స్వామివారు ఆయన భోలాశంకరుడు, అయ్యో పాపం ఆమె ఇబ్బంది పడుతుంది కదా అని చెప్పేసి ఆ శివలింగం ఏమైందంట, కాసింత వంగిందంట. వంగితే ఆమె ఆ పూలదండ వేసేసి వెళ్ళిపోయింది. కానీ ఆ తర్వాత ఇక మిగిలిన పూజారులు మిగిలిన వాళ్ళు ఏమనుకుంటారు, అయ్యో ఇదేమిటి ఇది కాస్త వంగి ఉంది, దీన్ని సరిచేద్దామా అని చెప్పేసి వాళ్ళు ఏవేవో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారంట. అయితే ఆ రాజు ఎలాగన్నా ఆ శివలింగాన్ని సరిచేయాలని చెప్పేసి ఏదో పెద్ద పెద్ద గొలుసులు కట్టి అదేమో ఒక ఏనుగుకి కట్టి ఏనుగుతో బలవంతంగా లాగించడానికి ప్రయత్నాలు చేసి అలా ఇలా చేస్తున్నారు. అవి వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఒక శివలింగాన్ని సరి చేస్తున్నామని. కానీ అప్పుడు అక్కడికి ఆ గుగ్గులు కలిసిన నాయనారు గారు వచ్చారు. ఆయనకి మహా బాధ కలిగిపోతుంది, అయ్యో వీళ్ళు ఏదో శివలింగం లాగానే చూస్తున్నారు, అది ఒక రకంగా శివుని మెడలో ఇలాంటి ఇనుము గొలుసులు వేసేసి ఏనుగుతో లాగేస్తుంటే ఆ స్వామివారి మెడకి ఎంత నొప్పి కలుగుతుంది అనే ఒక ఆలోచన వచ్చి ఆయన మహా బాధపడిపోతూ ఆయన రాజుగారిని అడుగుతారు, స్వామి నేను కూడా సరిచేయడానికి ఒక చిన్న ప్రయత్నం చేస్తాను, దయచేసి నాకు అనుమతి ఇవ్వండి అని అడుగుతారనమాట. అప్పుడు ఆయన శివుణ్ణి కోరుకుంటారు, స్వామి అలా వంగి ఎంతకాలం ఉంటావయ్యా, వంగి నుంచి ఉంటే అలా నీకు నడుము నొప్పి అది వస్తుంది కదా, దయచేసి నేనేదో చిన్న ప్రయత్నం చేస్తున్నాను, నాకు సహకరించి మీరు నిటారుగా అయిపోండి స్వామి అని చెప్పి లోపల లోపల ఆయన ఆయన ప్రార్థిస్తూ ఉంటారనమాట. ఇందాక ఇనుప గొలుసులు కట్టి ఉంచారు కదా, ఆ గొలుసు ఒకటేమో ఏనుగుకి కట్టి లాగమన్నారు కదా. ఇప్పుడు ఈయన ఏం చేస్తారంటే ఆ ఏనుగు వైపు ఉన్నది ఆ గొలుసు తన మెడకే వేసేసుకొని ఇంకో వైపు ఏమో శివలింగానికి వేసి ఆయన లోపల ప్రార్థిస్తూ, స్వామి నాకేం చేయాలో తెలియక ఇలా చేస్తున్నాను, దయచేసి మీరు కష్టపడద్దు స్వామి, మీరు నిటారుగా అవ్వండి, ఎలా అయినా నా ప్రయత్నానికి మీరు సహకరించండి అని లోపల బాధపడుతూ లోపల చాలా చాలా రకాలుగా స్తుతి చేస్తూ ఆ మెడని ఆయన కొంచెం వెనక్కిలా జరుపుతూ ఉండగానే వెంటనే ఆ శివలింగము నిటారైపోతుంది అనమాట. ఇప్పుడు వరకు ఎంతమంది ఎంత చేసినా పెద్ద పెద్ద ఏనుగులే లాగినా ఏమాత్రం కదలని ఆ శివలింగం నిటారుగా అయిపోతుంది అనమాట. అప్పుడు ఆకాశంలో దేవతలు పూల వర్షాన్ని కురిపించారంట. అక్కడున్న ప్రజలందరూ జయ జయధ్వానాలు చేశారు. అప్పుడు రాజుగారు అన్నారంట, ఈయన తన భక్తి అనే తాడుతో లాగేరే తప్పితే మనలాగా ఏవో సంకెళ్ళు వేసి బలంగా లాగితే శివుడు ఎక్కడ మనకి లొంగుతారు, కేవలం ఆయన భక్తికే లొంగిపోయారని చెప్పేసి ఈ భక్తుడిని ఆయన చాలా కీర్తించారంట. ఇలాంటి స్వామి ఎందుకు చేస్తారు ఈశ్వరుడు అంటే, ఈ నాయనారు భక్తి ప్రవృత్తులు ఎలాంటివో, ఆయన ఎంత నిస్వార్థంగా ఉన్నారో ఈ లోకానికి అంతా తెలియడానికి అన్నట్టు ఇలాంటి లీలలు చేస్తూ ఉంటారు కదా. అలాగే చాలా కాలం గడిచిపోయిందంట. ఆ తర్వాత అక్కడికి వాగేశ నాయనారు, జ్ఞాన సంబంధ నాయనారు కూడా అక్కడికి వచ్చారంట. ఇద్దరు మహాత్ములైన శివభక్తులు ఇక్కడికి రావడము పూర్వజన్మ సుకృతంగా భావించి గుగ్గులు కలిసి నాయనారు వాళ్ళిద్దరినీ చాలా రకాలుగా సేవించి పూజించాడంట. జీవిత పర్యంతము శివసేవలోనే గడుపుతూ చివరికి ఆయన శివ సాయుధ్యాన్ని పొందాడంట. సర్వం శ్రీ శివచరణారవిందార్పణమస్తు.